నా పేరు మర్రిపూడి వెంకటేశ్వర్లు, మాది మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా. స్వస్తిక్ కంపెనీ వాళ్ళది ఈ తేజ విత్తనం. మొలక శాతం మాత్రం సూపర్. 100 విత్తనాలు అయితే 100 విత్తనాలు మొలిచినట్టే. ఏరు కూడా కుచ్చు భలే వస్తుంది. నేను నేల మీద పోసాను, ఫుల్లుగా వచ్చింది కుచ్చు మాత్రం. ఈ దీంతో పాటు వచ్చిన మందులు అయ్యే నీళ్ళల్లో ముంచి నాటాం. ఒక మొక్క కూడా చేను మీద చచ్చిపోయేది ఏముండదు దీనికి. పెరుగుదల వచ్చింది బాగానే, చివరిదాకా కాపు వచ్చింది. ఇది విత్తనం వేసింది 2 ఎకరాలు వేసాను, 15 కట్టలు బలం పెట్టాను. చాలామంది చివరి దాకా బాగా చివరి కొమ్మలు బాగా కాసినాయి అని చెబుతున్నారు చూసిన వాళ్ళు. ఇది వేసుకోదాకా విత్తనం, ఏ రైతైనా వేసుకోవచ్చు. కాయ రంగు మాత్రం సూపర్గా ఉంటుంది, మంచి కలర్లో ఉంటుంది. బతికిన కాడి నుంచి కింద కొమ్మలు ఇట్లా సాగుతాయి, పక్కలకు సాగుతున్నాయి. ఇంక పైకి వచ్చే కొంది వచ్చే కొంది బుట్టలాగా తయారైపోయింది. అట్లా చెట్టు ఎదగటం కూడా బాగా స్పీడ్గానే ఎదిగింది. పూతలు బరీగా వచ్చినాయి. వచ్చిన పూత వచ్చినట్టు పిండి కావాల్సింది, పిండి కాకుండా అసలు ఆగదు. స్పీడు కాపు మంచి స్పీడ్లోనే ఉంటుంది కాపు మాత్రం. చెట్టు నిండా కాయలు కాసింది. వర్షాలకేం తగ్గల, ఎక్కడ ఒక మొక్క కూడా చచ్చిపోలే మాకు. వర్షాలు అప్పుడు 5-6 రోజులు వర్షాలు రోజు పడ్డాయి వేసిన తర్వాత, అయినా ఒక మొక్క కూడా చావలే. ఏరు వ్యవస్థ ఫుల్గా ఉంది, మొక్క వడబడదు. రైతులు వేసుకోవచ్చు దీన్ని. బెట్టకే తట్టుకుంటది, వాన ముసురుకైనా ఇబ్బంది ఏమి లేదు దీన్ని. కాయ రంగు బాగుంది, లెంత్ వచ్చింది. కాయ చివరి కాయ కూడా లెంత్లోనే ఉంది, కొరస అనేది లేదు, పొడవ తక్కువ కాయ అనేది లేదు. చివర కూడా మంచి పొడవుగా ఉంది కాయ. దగ్గర దగ్గర కనుపులు వచ్చినాయి. ఇంకా గుత్తి గుత్తి కాపులు ఉన్నాయి చేలో, చాలా చెట్లు ఉన్నాయి అట్లాంటి చెట్లు. ఈ చెట్టు గుత్తి కాపు కాసింది. 7 3 6 7 కాయలు గుత్తి ఒకే చోట. స్వస్తిక్ తేజ మంచి కలరు. 2 2 3 3. చేను కాడికి వస్తే చేను వదిలిపెట్ట బుద్ధి కాదు.
ఉంది. వస్తుంది.
మూడో స్టెప్ వచ్చింది, ఇంకో స్టెప్, నాలుగో స్టెప్ కూడా కాసుద్ది.
ఇంకో స్టెప్ వచ్చింది.
కాపులో మాత్రం అనుమానం ఏమి లేదు. కాపు మాత్రం ఎమటెమటే వచ్చుద్ది. కాయ కూడా బీసడం కూడా ఎమటెమటే బీసుద్ది. పూతలు బరీగా వస్తాయి, అన్ని పూతలు కాస్తాయి. ఈ పండాకు తెగులు రాదు, బోడే రాదు. ఇంతవరకు కొమ్మ తెగులు అనేది లేదు, ఇంకా రాదు. వేరే రకాలు వేసినప్పుడు నల్లి వస్తే మాత్రం ఇంకా ఆగదు. అది వేస్తే ఎకరానికి వచ్చేసి 10 గంటల ఏళ్ళకి చచ్చిపోయింది. చేను ఏమైనా నల్లగా మాడు ముఖం వేసిపోయింది. ఎన్ని మందులు కొట్టినా తిప్పుకోలే. ఇక నేను బలం కూడా ఆపేసి ముందాడే దాన్ని. ఈ స్వస్తిక్ తేజ మాత్రం వేరే రకాలతో పోల్చుకుంటే నల్లిని తట్టుకోగలుగుద్ది. నల్లి ప్రభావంతో కాయ కురసేమి రాదు. ఇప్పుడు కాసిన దాన్ని బట్టి చెప్పగలుగుతాం. మార్కెట్ విధానం దీనికి బాగానే ఉండొచ్చండి. ఇప్పుడున్న మార్కెట్లో తేజ మార్కెట్లో ఒక 2000 అదనమే పడిద్ది. కాయ బారుంది, రంగుంది, కాయ ముడత రాదు, సమానమైన యూనిఫామ్లో ఉంటుంది.
కాయ.
కాయ వచ్చి మంచి కలర్లో ఉంటుంది. దాన్ని బట్టి బేరగాడు మంచి రేట్ వేస్తాడనేది ఒక ఆశ.
ఖచ్చితంగా 2000 పైన పలుకుద్దండి వేరే రకాల కంటే ఇది.
అదే.
స్వస్తిక్ తేజ నేనేసింది ఇప్పుడున్న కాపుని బట్టి, ఇప్పుడున్న పరిస్థితిని బట్టి, చేను పరిస్థితిని బట్టి చూస్తే చివరంతరానికి ఎకరానికి వచ్చేసి 40 క్వింటలు కాసుద్ది, దిగుబడి వస్తుంది గ్యారెంటీగా. అట్లా 2 ఎకరాల మీద వచ్చేసప్పటికి 80 క్వింటాలు దిగుతాయి. తాలు శాతం ఉండదండి దీనికి, ఉండదు. తాలు మాత్రం ఒక ఎకరానికి 1 కింటా కంటే రాదు. ఎవరైనా సరే చూసుకోవాలనుకుంటే ఆర్టీసీ రోడ్డు పక్కనే ఉంది, చేను చూసుకోవచ్చు. దూరం కూడా లోపలికి వెళ్ళే పని లేదు. చేను చూడాలంటే బండి అక్కడ ఆపుకోవచ్చు, లోపలికి దిగి చూసుకొని వెళ్ళొచ్చు. ఇది పండించిన బండి అయినా దాన్ని యోధా అయినా సరే నాకు ఈజీగానే ఉంది పండించుకోవటానికి. సంవత్సరం వేసింది 2 ఎకరాలే, వచ్చే సంవత్సరం 4 ఎకరాలు ఈ తేజ అయిపోతున్నా. కాయలు ఫుల్గా కాసింది, ఇత్తనం నెంబర్ 1గా ఉంది. మాకు ఎప్పుడైతే కాయ సన్నవీడు రంగు ఉంటుందో దానికి రేటు పడుద్ది మార్కెట్లో. మా అనుభవంలో నెంబర్ 1 అండి ఈ ఇత్తనం. ఈ స్వస్తిక్ తేజ కానీ స్వస్తిక్ యోధా కానీ నెంబర్ 1 ఇత్తనాలు. ఏరు వ్యవస్థ బాగుంటుంది, చెట్టు కట్టడం కూడా బాగుంటుంది. ఎరువుకు బస్తాలు వేసింది 16 బస్తాలు వేసారు 2 ఎకరాలకి ఇప్పటికి. ఇది 3వ తడి అయిపోయింది, 4వ తడికి రెడీలో ఉన్నాం. దీన్ని నాటింది 9వ నెల 15వ తారీఖు నాటాం. నా వయసు వచ్చేసి ఒకటి తక్కువ 70. 14 సంవత్సరాల వయసులో నేను వ్యవసాయానికి వచ్చా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇసుముంటి విత్తనాన్ని చూడాల. ఇది కాపులో మాత్రం నెంబర్ 1. కొన్ని కంపెనీల రకాలు అయితే మొక్కలు నాటిన తర్వాత మొక్కలు చచ్చిపోతాయి, కానీ ఇది మొక్క చావదు, బతికిద్ది. వేరే తెగుళ్ళు వచ్చి కూడా చచ్చిపోవటం అనేది ఈ విత్తనానికి లేదు అసలు, స్వస్తిక్ తేజాకి లేదు. వేసుకోదగ్గ విత్తనం, రైతులు ఎవరైనా వేసుకోవచ్చు. దీని గురించి భయపడాల్సినంత పని ఏమి లేదు. వామ్మో తేజ వేసామే పండుద్దో పండదో అనే భయం అసలు లేదు. గుండె మీద చేసుకొని కూర్చోవచ్చు విత్తనం వేసుకొని.
Swastik Teja.